హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs 143. ఇక ఈరోజు ఈ వీడియోలో atukula payasam చాలా అంటే చాలా ఎంత బాగుందంటే చాలా సింపుల్గా ఒకే ఒక కప్పు అటుకులతో సూపర్ టేస్టీ పాయసం అయితే చేశాను. ఈ వ్లాగ్ వచ్చేసరికి నిన్న అయోధ్యలో మన బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు ఈ వ్లాగ్ అయితే అన్నమాట. ఆ రోజుది చూసేసేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి విలేజ్ వ్లాగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక మార్నింగ్ లేవగానే నా డైలీ రొటీన్లో అయితే ఫ్రెష్ అయిన తర్వాత ఇలా వేడి నీళ్ళు అయితే కాయడం అసలు పరిపాటి. అంటే ఇలా పిల్లలకి అలవాటు చేసేసాను. మార్నింగ్ లేచి ఇక వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత ఇలా ఒక కప్పు లేకపోతే ఒక గ్లాసు లేకపోతే ఒక లోటా, పిల్లలకైతే చెరో గ్లాస్ ఇస్తాను. నేనైతే కొన్ని ఎక్కువే తాగుతాను అనమాట. వేడి నీళ్ళు అయితే మరీ వేడివేడిగా కాదు, గోరువెచ్చగా ఉన్నాయి. మామూలుగా వీటిల్లో లెమన్ ఇంకా హనీ వేసుకొని తాగుతూ ఉంటారు. కానీ మా వాళ్ళకి కొంచెం జలుబు, కొంచెం వయసు చిన్నది కాబట్టి నిమ్ములాగా ఉంటుంది ఈ శీతాకాలంలో. అందువల్ల నేను అవేవి పిండను, జస్ట్ వేడి నీళ్ళు మాత్రమే ఇస్తానన్నమాట. నేను కూడా అవే తాగుతూ ఉంటాను. చూసారు కదా, వెయిట్ లాస్ అవ్వడానికంటే వేడి నీళ్ళలో నిమ్మరసము ఇంకొంచెం తేనె కలుపుకొని తాగితే మార్నింగ్ మార్నింగ్ వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక నేను అవేమి పాటించను, జస్ట్ వేడి నీళ్ళు మాత్రమే తాగుతూ ఉంటాను. ఇలా వేడి నీళ్ళు తాగుతూ తాగుతూ కూడా పనులు చేసుకుంటూనే ఉంటాను. ఎందుకంటే పిల్లలకి 9ంటికల్లా బాక్సులు కూడా రెడీ చేయాలి. జస్ట్ కొంచెం నీళ్ళు తాగుతూ ఉప్మా, ఇక ఏ టిఫిన్ అయితే ఆ టిఫిన్ అనమాట, దాన్ని ప్రిపేర్ లాగా ఇక చేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ వచ్చేసరికి ఇడ్లీ అయితే ఈరోజు ఇక పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక atukula payasam గురించి వస్తే ఇంట్లో ఏమున్నా లేకపోయినా అటుకులు అయితే ఉంటాయి కదా. ఎందుకంటే ఇయర్లీ వన్స్ ఇక వడ్లు అనేవి వస్తే ఇక అందరూ మా పల్లెటూరుల్లో చాలా అటుకులు అయితే పట్టించుకొని పెడతారు. మామూలుగా మనం వడ్లైనా కొనుక్కొచ్చుకొని ఇలా పట్టించుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. బియ్యం కంటే, బియ్యం వాటి కంటే రెసిపీస్ కంటే అటుకుల రెసిపీస్ చాలా అంటే చాలా బలం పిల్లలకైనా మనకైనా. వాతగుణం అనేది తక్కువగా ఉంటుంది అటుకుల్లో. అందువల్ల చూసారుగా కొన్ని వేయించిన శనగపప్పు కూడా అయితే వేసాను. పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేదు ఇంట్లో, అందువల్ల వేయలేదన్నమాట. వేయకపోయినా పల్లీ చట్నీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది. ఇక ఇడ్లీ బ్యాటర్ రాత్రే ఇడ్లీని ఇలా పులి పెట్టడానికి పెట్టేసి ఉంచాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి వాటిల్లో ఎయిర్ బబుల్స్ ఉంటాయి కదా, అవి పోయేంత వరకు గిలగొట్టేసి ఇక ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక పిల్లలకి చాలా రోజుల తర్వాత 10 డేస్ తర్వాత నిన్నే స్కూల్ అనమాట.
వాళ్ళకి వేడి నీళ్ళు అవి కాసేసాను. మా హస్బెండ్ అయితే వాళ్ళకి స్నానాలు అవి చేయించి ఇక డ్రెస్సులు అవి వేసేసి కూరగాయలు అయితే కట్ చేస్తారు. ఈలోపు నేను టిఫిన్ పని, ఇక వేడి నీళ్ళు కాయడం, ఇక ఇంట్లో ఇలా చట్నీ పని మొత్తం వంటగదిలోనే సరిపోతుంది నాకు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి. ఇక అన్నీ ఇక్కడి నుంచి రెడీ చేసి సర్దుకోవడం. ఇక ఆయన అయితే పిల్లల్ని రెడీ చేసి ఇక స్కూల్లో దింపొస్తారు. ఇక 3:30కి చిన్నోడిని, 4కి పెద్దోడిని అయితే ఇక తీసుకొచ్చే డ్యూటీ నాది, పంపించొచ్చే డ్యూటీ అయితే ఆయనదనమాట. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర వేసేసి శుభ్రంగా మిక్సీ పట్టేసేసాను. మిక్సీ పట్టిన తర్వాత ఇక కొంచెం తాలింపు అయితే వేస్తున్నాను. ఈ పల్లీ చట్నీ అంటే మా ఇంట్లో వాళ్ళకి అసలు ఎంత ఇష్టం అనమాట. చట్నీ లేకుండా తినలేరు. మా హస్బెండ్ అన్నా కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటారు, కానీ పిల్లలు చట్నీ లేకపోతే కారంతో అస్సలు తినలేరు. అందుకని ఇక పల్లీ చట్నీతో పాటు మామూలుగా అల్లం చట్నీ కూడా చేసేదాన్ని. అయిపోయింది అల్లం చట్నీ. మళ్ళీ ఇంకోసారి చేస్తే, ఒకసారి చేస్తే ఒక 5 డేస్ వరకు అయితే ఉంటుంది. కొంచెం కొంచెమే చేస్తాను, ఎందుకంటే ఫ్రిడ్జ్ మాకు అందుబాటులో లేదు. అంటే నేనే తీసుకోవాలి. ఈ పిల్లలతో అసలు చిన్నపిల్లలప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ తాగినా జలుబులు దగ్గులు వస్తాయి. అందుకని ఆయన ఎప్పటికప్పుడు మాకు కూరగాయలు ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఈయన ఎక్కడ బయటికి వెళ్ళినా మేము కూరగాయలు తెచ్చేసుకుంటూ ఉంటాం. ఇక ఇడ్లీ కూడా అయితే అయిపోయింది. ఇక పాల కోసమే ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుంటున్నాం. పాలు అయితే సమ్మర్లో ఉండటం లేదు అస్సలు, ఇరిగిపోవడం అలా జరుగుతుంది. ఇక అలా కాకుండా ఇక ఎప్పటి పరుగు అప్పుడే మధ్యాహ్నంకి ఉదయాన్నే తోడేయడం, రాత్రికి కూడా మార్నింగ్ తోడేసుకోవడం, ఇలా అయితే సరిపోతుంది. ఫ్రిడ్జ్ లేకపోయినా కానీ మేము ఇన్నేళ్ళు ఓ 10 ఇయర్స్ గడిపేసాం. ఇంకో 5 ఇయర్స్ అన్న అంటే మేము ఇల్లు కట్టుకునేంత వరకు ఎలాగైనా మెయింటైన్ చేస్తాను. ఇక పిల్లల్ని స్కూల్కి పంపించి ఇల్లంతా శుభ్రంగా తుడిచేసి బట్టలు ఉతికేసి నేను స్నానం చేసి వచ్చి ఇక ఈరోజు అయితే రామమందిరం అప్పటికి 12 అయితే అవుతుంది. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు అయితే ఉన్నాయి కదా, వాటిని మనం ఇంట్లో ఉన్న బియ్యం, మంచి బియ్యం, కొంచెం ఆవు నెయ్యి, కొంచెం పసుపు వేసేసి అక్షంతలు తయారు చేసుకొని దాంట్లో అయోధ్య నుంచి వచ్చిన ఈ అక్షంతలను కూడా వేసేసి వృద్ధి చేసుకోవడం, అంటే ఎక్కువ చేసేసుకొని వీటిని గాలి ఆడే ప్రదేశాల్లో ఉంచుకోవడమే బెటర్ అనమాట. మరి బీరువాల్లో పెట్టేస్తే స్టోర్ చేసేటప్పుడు కొంచెం ఏమన్నా బూజులాగా వస్తాయేమో. ఇక దీపం అయితే పెట్టేసేసాను, అక్షంతలు అక్కడ పెట్టేసి 12 అవుతుంది అప్పుడే.
ఇక శ్రీరామ శ్రీరామ అనుకుంటూ ఒక పావు గంట అయితే కూర్చొని 12:30కి అక్కడ ప్రాణప్రతిష్ఠ కదా, ఇక అవే చూస్తూ కొంచెం లైవ్లో దేవుడిని తలుచుకుంటూ అయితే ఉన్నానన్నమాట. ఈయనైతే ఇక 1ంటికి అయితే ఇంటికి వచ్చారు. ఆయనకు భోజనం అయితే పెట్టేసి నేను భోజనం తినేసి ఇక బట్టలన్నీ తీసి మడతేసేసి పిల్లల్ని తీసుకొచ్చేసరికి 4 అయితే అవుతుంది. ఇక స్నానం చేసేసి మళ్ళీ స్వామి కోసం 6కి 5 దీపాలు వెలిగించాలని చెప్పారు కదా. ఎంతో 500 ఇయర్స్ నుంచి పోరాటాల వల్ల ఎన్నో ఏళ్ళ నుంచి కలగన్న కల నిన్న మనకి నెరవేరింది కదా స్వామి కోసం. స్వామికి చాలా ఇష్టమైన atukulu అనమాట. అంటే అప్పుడెప్పుడో కృష్ణావతారంలో ఉన్నప్పుడు కుచేలుడి దగ్గర ఎటువంటి ధనము డబ్బు ఏమి లేకపోయినా శ్రీకృష్ణుడి కోసం ఒక చిన్న మూటలో, ఫ్రెండ్షిప్ కదా కుచేలుడికి శ్రీకృష్ణుడికి, ఇక చిన్న మూటలు అటుకుల్ని తీసుకొని వస్తే వాటిని ఎంత ప్రేమగా తింటాడో కదా. అటువంటి అటుకుల్ని నేను ఈరోజు పాయసంగా ఇంట్లో చూశాను. బియ్యం తప్పితే ఇంకా పాయసానికి కావాల్సిన సరుకులు అవేమి లేవు, తీసుకురావాలి, తెద్దాం తెద్దాం అనుకుంటున్నాను. అసలు ఫుల్ బిజీగా అనిపించేసింది, వెళ్ళాలి. ఇక చూడండి, ఇలా కొంచెం నెయ్యి వేసి దాంట్లో డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఏముంటే జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించి పక్కన పెట్టేసిన తర్వాత అటుకులను కూడా వేయించేసి దోరగా వేయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి దాంట్లో పాలు అయితే పోసేసాను. ఇలా పాలు పోసేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే భలే బాగా ఉడికిపోతాయి అన్నమాట మంచిగా atukulu కూడా. అటుకులను ఏం నానబెట్టలేదు నేనైతే, ఆ నానబెడితే ఇంకా బాగుండే అంటారు, మెత్తగా ఉడికిపోతాయి అని. ఇలా అయితే భలే ఉన్నాయి. క్రిస్పీగా వేయించి దాంట్లో పాలు పోసేసి దీంట్లో బెల్లంలో నలకలు ఉంటాయి కాబట్టి బెల్లాన్ని కూడా కరిగించి దీంట్లో పోసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో బెల్లం కూడా అందుబాటులో లేదు, అందువల్ల నేను దీంట్లో ఏం చేస్తానంటే పటిక బెల్లం అయితే వేసాను అనమాట. ఏంటో బెల్లం వాడాలన్నా నాకు ఇబ్బందిగానే ఉంది. పిల్లలు జలుబులు దగ్గులు మొన్న పండగ కాడి నుంచి నా బెల్లంలో కూడా రకరకాలైతే వస్తున్నాయి. ఏ బెల్లంలో రంగులు కలిపినవి ఏ కదా, పంచదార బెల్లం ఎలా ఉందని అసలు టోటల్గా బెల్లాన్ని కూడా ఎత్తేద్దాం, పటికి బెల్లం మాత్రమే వాడదాం అనుకుంటున్నాను. అందుకని పటికి బెల్లం తీసుకొచ్చి పౌడర్ చేసి ఉంచుకున్నాను ఎప్పుడన్నా స్వీట్లో వేసుకోవడానికి. ఇక కొంచెం గడ్డలు కూడా ఉన్నాయి. నాకు ఒక చిన్న గడ్డ వేసేసి దాంట్లో ఇలాచీ పౌడర్ వేసేసి మంచిగా దగ్గర అయ్యే వరకు ఒక 10 నిమిషాలు ఉంచాను. అంతేనండి, సూపర్ టేస్టీ atukula payasam అయితే రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో మా పిల్లలు కూడా స్వామికి నివేదించిన తర్వాత ప్రసాద రూపంలో ఇంటిలో బాది అంటే మేము నలుగురు తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది.
పిల్లలకి చాలా అంటే బలం కూడా అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది. ఇక స్వామికి అయితే ఇక మా వాళ్ళు 5:36 అవుతుంది. ఇక స్నానాలు అవి చేసిన తర్వాత ఇక దీపాలన్నీ కూడా వెలిగించేశారు. ఈరోజు చాలానే దీపాలు వెలిగించారు పిల్లలు. ఒక 5 అంటే 5 కాకుండా కొంచెం ఎక్కువ వెలిగిస్తే మంచిదని చెప్పేసి అమ్మవారి దగ్గర మా ఇంట్లో ఈ విధంగా స్వామికి మనం చేసిన ప్రసాదాన్ని నివేదించి మా పెద్దోడే చేస్తాడు పూజ అనేది. నేను నాకంటే వాళ్ళకి నేర్పించడం బెటర్ అనిపించింది. ఇంట్లో పనులతో ఉదయాన్నే కూడా దీపం పెట్టి స్కూల్కి వెళ్ళడం అలాంటివన్నీ మా పెద్దోడికే చెప్పాను. మా పెద్దోడు కూర్చుంటే మా పక్కనే చిన్నోడు కూడా వచ్చి కూర్చుంటాడు. వీడు వాటర్ తీసుకురావడం, చిన్నోడు కడ్డీలు వెలిగించేలోపు పెద్దోడు ఆయిల్ పోసి ఒత్తేసి ఇలా వెలిగిస్తూ ఇద్దరు షేర్ చేసుకొని వెలిగిస్తారనమాట. ఇక ఇక్కడ కూడా ఎక్కడంటే ఇది తులసి కోట దగ్గర కూడా ఒక 5 ఒత్తుల్లాగా 5 ప్రమిదలు పెట్టేసి ఇలా వెలిగించామన్నమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే ఎలా అనిపించింది? బాగుంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మన వీడియోస్ అయితే అన్ని రకాల విలేజ్ వ్లాగ్స్ ఉంటాయి. ఇలా గడప దగ్గర కూడా ప్రమిదలు అనేవి పెట్టేసాము. ఎంతైనా సరే చాలా హ్యాపీనెస్గా అనిపించింది. ఎందుకంటే తెలియని తన్మయత్వం, రాముడు అయోధ్య ఎన్నో ఏళ్ల కాల తాత ముత్తాతలు వాళ్ళ కాలం నుంచి వచ్చి.